జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవైవ తేదీ సోమవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి ఇరవైవ తేదీ సోమవారం రోజు సింహరాశి వారికి కాలం కొంత ప్రతికూలంగా ఉంది. అందుకే ఆర్థికపరమైన అంశాల్లో, కుటుంబపరమైన విషయాల్లో, అలాగే వ్యవహారికపరమైన విషయాల్లో కొంచెం ఆచితూచి అడుగులు వేయడం మంచిది. ఎంత నిదానంగా ముందుకు వెళితే అంత మంచి ఫలితాలను పొందుతారు. సేవింగ్స్ మీద దృష్టి పెట్టకపోతే బాగా నష్టపోతారు. కోపం ఎక్కువగా వస్తుంది. దిగులు ఎక్కువగా ఉంటుంది. పాత అనారోగ్య సమస్యలు మళ్ళీ తిరగబడే ఛాన్స్ ఉంది. ఈ కారణంగా అనారోగ్యపరమైన సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. శత్రువులు కూడా పొంచి ఉంటారు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇక ఈ మధ్య కాలంలో జరిగిన రవి యొక్క మకర సంక్రమణం సందర్భంగా దాదాపుగా ఒక మాస కాలం పాటు సింహరాశి వారు దాదాపుగా శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి రవి శత్రుక్షేత్రంలో సంచారం చేయడం అనేది కొంత దోషమే అయినప్పటికీ గోచార పరంగా చూస్తే మాత్రం ఇది కాస్త యోగదాయకమైన పరిణామమే అవుతుంది. రీసెంట్గా ఆపరేషన్లు చేయించుకున్న వారికి లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయంలో కాస్త ఊరట లభిస్తుంది. అంతో ఎంతో కోలుకునే అవకాశం ఉంటుంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా అనుకూలమైన ఫలితాలనే అందుకుంటారు. అంతేకాకుండా పాత కష్టాలకు కొత్త పరిష్కార మార్గాలు దొరుకుతాయి. చాలా కాలం నుండి తీరని కష్టాలతోటి బాధపడుతూ ఉన్నట్లయితే అటువంటి వాటికి కూడా ఈ సమయంలో ఊరట లభిస్తుంది. మనలో ఉండే ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. నూతన ఉత్సాహం పెంపొందుతుంది. కోర్టు కేసులు నాంచుడి ధోరణిలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ప్రయాణాలు కీలక మార్పులకు కారణమవుతాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఒక మాస కాలం పాటు రవి సంచారం వలన అంతో ఇంతో లాభాన్ని అయితే తప్పకుండా పొందుతారు. ఈ సోమవారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి తిథి షష్ఠి, నక్షత్రం హస్త నక్షత్రం, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు.
తిరిగి మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం నాలుగు గంటల నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు హస్తా నక్షత్రం వచ్చింది కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా తాకట్టులు పెట్టకండి. అలాగే అప్పులు కూడా ఇవ్వకండి. హస్తా నక్షత్రం కలిగిన ఈరోజు పొరపాటున అప్పు ఇచ్చిన తాకట్టులు పెట్టినా అవి ఇక జీవితంలో తిరిగి రావు. పైగా తగాదాలు వివాదాలతో కాలం వెళ్ళబుచ్చాల్సి వస్తుంది. ప్రయాణాలకు కూడా దూరంగా ఉండడమే మంచిది. అలాగే ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, చేసే పనులు విజయవంతంగా పూర్తి కావడానికి శివారాధన చేసి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. అంతా శుభమే కలుగుతుంది. ఈ సోమవారం రోజు మనమంతా ఓం షణ్ముఖాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం దుర్గాదేవికి చక్కగా పెరుగన్నం నైవేద్యం పెడితే కుటుంబ సభ్యుల్లో ఉన్న కోపాలు తగ్గుతాయి. అలాగే ఇతరుల నుండి వచ్చే సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. చక్కటి ప్రశాంతత అనేది లభిస్తుంది. పూజ పూర్తయ్యాక నైవేద్యంగా పెట్టిన పెరుగన్నాన్ని కుటుంబ సభ్యులంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.